తల్లితోని సెలవులు కైకొని దేశ పర్యటన తీర్థయాత్రకు ఎలాగ వెళుతున్న చూడు. శ్రీనారాయణ ప్రజలారా కనారన్నయ్యా వీరప్పయాయ పతియుండా. శ్రీనారాయణ ప్రజలారా కనారన్నయ్యా వీరప్పయాయ పతియుండా. వీరవట్టయ్యనే నామము తోడు తైలను యాత్ర కలిగతున్నారా. మహానంది సేవించి మధ్యాహ్న వరకు ఓంకారమును దాటి కదిలారా. శ్రీరంగ శ్రీయల్ల సీతారామము దాటి రామేశ్వరముకు వస్తారా. సాధు సజ్జనులతో సంగ పమును చేసి ఉత్థానముకుడై కదిలారా. మూడు రుచులకు ఉపదేశమిచ్చుతూ భక్తులు తన ఎంట కదిలారా.
యాత్రలో అప్పుడు వీరబ్రహ్మం గారు సాదుకున్న తల్లితో సెలవు తీసుకుని ఎక్కడ పోతున్నాడయ్యా?
ఏమిరా పాత్రలు? బ్రహ్మంగారు సాధుకున్న తల్లితో సెలవు తీసుకొని ఉత్తర దక్షిణ యాత్రలు చూసుకున్నాడు.
తీసుకొని చూసి
మొదల మీనాక్షి చూసుకున్నాడు, రామేశ్వరం చేరుకున్నాడు.
అదో
బ్రహ్మంగారు తిక్కుటా తిక్కుటా హరిహరాపురం చేరుకున్నాడు.
అయితే హరిహరాపురంలో ఎవరింటికి వచ్చాడు?
ఎవరింటి ఓలే ఊరు బయట ఒక తటాకం ఉంటది, చెరువు.
అంటే తడాకం అంటే చెరువు.
ఆ చెరువు దగ్గర ఒక ఆశ్రమం నిర్మించుకొని ఆ యొక్క వచ్చేపోయే భక్తులకు ఉపదేశాలు ఇచ్చి కూడా బ్రహ్మంగారు స్వేచ్ఛగా అక్కడ ఉండిపోయారు.
ఓహో, అమ్మా శబాస్
నిన్నటి రోజు కథ ఆమె అంతవరకు వచ్చింది.
వచ్చింది.
ఈ రోజు జరగబోయే కథ అలనాడు ఆ శంకరుని అవతారం మారమని చెప్పిందిగా ఇష్టమూర్తి.
చెప్పాడు.
అదే విధంగా శంకరుడి అవతారం మారి ఈ ఏ విధంగా వస్తున్నాడు?
కైలాసములో గంగాధరుడైన శివశంకరుడు అవతారమును మార్చి ఈ భూలోకం మీద ఎక్కడ తిరుగుతున్నాడు చూడు. అరెరెరెరెరెరెరెరె! ఇందరయ్య ప్రజల్లారా మేరా బలి బలి నరయ్య కాదు రాదు కావలకుందా ఆనంద సింగని ఒక్క దినమున బాలుడు ఇక వేటమ్మంకం బయలుదేరాడా.
ఏమరా వేట?
ఏమిరా పౌట?
అయితే శంకరుడు ఆనందరాజుగా ఎక్కడ జన్మిస్తున్నాడు?
ఆ కైలాసమైన శంకరుడు శివాశంకరుడు ఆ యొక్క కాశీపట్టణమైన గ్రామంలో విజయసింహరాజు తండ్రి, తల్లి తిలకమాంబ.
శివ శంకరుడు. ఆహా,
వారి కులం క్షత్రియ రాజులు
అంటే క్షత్రులంటే రాజులు.
రాజులు వారి గర్భంలో జన్మించాడు.
ఆ శబాష్.
అతని పేరు ఆనంద సింహారాజు పేరు పెట్టారు.
ఆ గంగడు
మెల్లగా మెల్లగా ఆనందరాజుకు పన్నెండు సంవత్సరాలు వచ్చినాయట.
ఆ ఆ ఆ ఏమింత నిలబెట్టరు నాయన, కూర్చోవాలి.
అదే గ్రామంలో ఒక ఇంట జరుగుతుందట. అదే ఏ పిల్లలు ఓ బిడ్డవా, ఓ అవడు లొల్లి లొల్లేదు లొల్లేదు.
ఆ
ఆ గ్రామ రైతులు పల్లి చేలు, మొక్క చేలు, వరి చేలు వేసుకుంటే అడవి జంతువులు వచ్చి నాశనం చేస్తున్నాయట.
ఆ ఆ అయితే రైతులు వేసుకున్న పంటలు జంతువులు పాడు చేస్తున్నాయి.
చేస్తుంటే ఆ రైతులు మొత్తం ఎవరి దగ్గరికి వచ్చారు?
ఆ ఇక రాజ్యాన్ని పరిపాలించే రాజు.
ఆ రాజు దగ్గరికి వచ్చారు.
ఆ
రాజు దగ్గరికి వచ్చి వేడుకుంటున్నారు,
ఓ మహారాజా,
ఏంది రైతులారా, మీకేం కష్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది?
నైనా మన యొక్క రాజ్యంలో రైతులు మేము కష్టపడుకుంటూ మేము పంటలు పైర్లు వేసుకుంటే అడవి జంతువులు మా పంటలు పాడు చేస్తున్నాయి.
ఆ ఆ ఆ ఓహో
ఈ పంటలన్నీ పాడైపోయిన తర్వాత మేము ఏమి భుజించాలి, మీకు రకం ఎలా చెల్లించాలి, మా పంటలు కాపాడే బాధ్యత మీదే రాజా.
ఆ ఓహో రైతులారా, మీరేం బాధపడకండి, తక్షణమే మీ ఇంటికి మీరు వెళ్ళండి. ఇప్పుడే నేను ఏట మార్గం వెళ్ళి ఆ జంతువుల వధించి మీ పంటలు కాపాడుతూ వెళ్ళిపోండి.
బావా
అలాగానే రైతులు వెళ్ళిపోయారు. అప్పుడు ఆనంద విజయసింహరాజు మన బట్టలు తీసుకొని గుర్రమును ఎక్కి భారం తీసుకొని ఏట మార్గం వెళ్తుండట.
అబ్బబ్బా,
అతని గర్భంలో జన్మించిన కొడుకు ఆనందరాజు చూశాడు.
చూసి
తండ్రికి అడ్డం తిరిగి ఏమంటున్నాడు?
ఓ నాన్నగారు ఎక్కడికి పోతున్నావు డాడీ?
ఏంది కుమారా, ఏట మార్గం నాయనా?
వేట మార్గానికే డాడీ.
అవును. ఆ
ఇప్పటికి నీకు అరవై డెబ్బై సంవత్సరాల ముసలితనం వచ్చాది.
అవును.
ఈ ముసలితనములో నువ్వు వేట మార్గానికి పోలేవు, వేటాడలేవు.
ఆ ఆ ఏం చేయాలి?
నీ చేతిలో ఉన్న ధనుర్బాణం నాకు ఇస్తే నేనే వేట మార్గానికి వెళ్ళి ఆ జంతువుల వేటాడి ఈ యొక్క పంటలు పైలుగా పడతా, ఆ బాణం నాకు ఇవ్వు.
ఆ వెళ్ళి నానా ఆనందరాజా, ఏటంటే పిల్లలు అనుకుని ఆట అనుకున్నావా? అడవిలో పెద్ద పెద్ద ముగ్గాలు, గుడ్డేలు, ఏనుగులు, పెద్ద పులులు గాలిస్తుంటే నువ్వు భయపడతావు బిడ్డ, నీకు సంబంధం లేదు బిడ్డ.
నాన్నగారు, పులి కడుపున పులి పుడతది కానీ పిల్లి మాత్రం పుట్టదు.
ఆ ఓహో
నీ రక్తమాసం పట్టుకొని చెప్పించాను నేను అంత అన్నపడుతుందానా?
ఆ అవును.
ఆ బాణం నాకిస్తే వేట మార్గానికి వెళ్ళి నేను వస్తా, ఇవ్వు.
ఆ ఆ శబాసు బిడ్డ పోయినామన్నట.
ఆ
అప్పుడు ఆనంద సింహరాజు బడులు తీసుకొని గుర్రమును ఎక్కి విల్లనములు పట్టుకొని ఎట మార్గం ఏ విధంగా వెళ్తున్నాడు?
ఈ విధముగా ఆనంద సింహరాజు నూతన చదువు బాణములను చేతబట్టి మేడైన గుర్రములను నిలబెట్టుకొని రథమును దునికి వేట మార్గ సన్నిధ్యానం జంగల్కి ఏ విధముగా పరిగెడుతున్నాడు.
ఎలా
పన్నెండేళ్ళ బాలుడు పన్నెండేళ్ళ నీ పక్కన నీ కుటుంబంలో గంట నీ చేతన పంతులు వేసు బాలుడు యా గండల గుండల కొట్టాడా.
ఎవరా వేట?
ఏమిరా తోట?
అయితే అనంతరాజు వేట మార్గానికి వెళ్ళి ఏం చేస్తుండు?
ఆనంద సింగ్ మహారాజు భటులు తీసుకొని అడవి చేరుకున్నాడు.
వచ్చాడు.
లేడి కనుక ఏ విధంగా దునుకుతుందో దుడుక్కుంటా జంతువులు వధిస్తుండట. పెద్ద పెద్ద ఏనుగులు కొడుతున్నాడు, గుడ్డేనుగులు కొడుతున్నాడు, పెద్ద పులులు కొడుతున్నాడు.
అవరు ఏడు అంతేనా? అంతేనా? ఆయన గాడిగా పోయాడు.
ఆనందరాజు గంత పెద్ద కొడుతుంటే గంతేనా గంతేనా అంటున్నావు, నీకేమన్నా తెలుసా?
అయితే అనంత సింగ మహారాజు ఎన్ని సంవత్సరాలకు వేట మార్గానికి పోయిండు?
ఏడు సంవత్సరాలు పోయి ఏట మార్గం చేస్తుడు, పన్నెండు సంవత్సరాలు పోయి చేస్తుడు.
పన్నెండేళ్ళకు.
అవును.
ఆయన పన్నెండేళ్ళకు పోయింది, కానీ నేను ఏడు సంవత్సరాలకి వేట మార్గానికి పోయినా.
ఆ అబ్బా, ఆనంద సింగ్ వల్ల పెద్ద పెద్ద ఏనుగులు కొడుతున్నాడు అడవిలో,
ఏ ఏనుగంటే నాకు ఎలుకతో సమానం,
పెద్ద పెద్ద గుడ్డేనుగులు కొడుతున్నాడు,
గుడ్డేలుగంటే నాకు ఒక చిన్న పిల్లితో సమానం.
అడవి పందులు కొడుతున్నాడు.
అడవి పందుల
అవును. ఏ ఏం నవ్వుతావేంది?
ఆయన నా అడవి పందులు చంపిడు, కానీ నేను ఊర పందుల మస్తు చంపిన.
అందుకే నీ ముఖం అట్టే కనపడుతుంది, ఏ ఫన్ ఫన్ అంటుంది.
ఏమనుకున్నా?
ఏ అడవిలో పెద్ద పులులు కొడుతున్నాడు.
పులి అంటే నాకు పిల్లితో సమానం.
ఏ అడవికి రాజు సింహము, సింహాల వధిస్తున్న ఆనందరాజు.
సింహమా?
అవును,
సింహం నన్ను చూస్తున్నా అరవై ఆరు ఉరుకుతుంది.
అంతేనా? ఏ అయితే
అది అనంతరాజు అడవికి వెళ్ళి జంతువులు చంపిన అంటున్నావు.
అవును.
అయితే అనంతరాజు చంపిన జంతువు ఎట్లా ఉంటది?
ఆనందరాజుకు కొట్టిన జంతువు పెట్టు నాలుగు కాళ్ళు ఉంటాయి.
బాగా ఇంట్లో పిల్ల బుజ్జోళ్ళు బాగానండి.
ఏ పిల్లలు, నాలుగు కాళ్ళు ఉంటాయి, ఒక తలకాయ, రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక తోక, ఇవి ఉంటాయి.
నాలుగు కాళ్ళు, ఒక తల, రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక తోక. గింతేనా?
మరి నువ్వు కొట్టే జంతువుకి ఏముంటాయి?
అరే అయితే నేను కొట్టిన జంతువు అట్లా ఇట్లా ఉండదు.
ఎట్లా ఉంటాయి?
బాగా ఏంటంటే బుచ్చవారు తమ్ములు, నేను కొట్టిన జంతువుకు ఐదు తలలు, పది కాళ్ళు, పది చేతులు, ఐదు ముక్కులు, ఐదు నోర్లు.
ఐదు తల, పది కాళ్ళు, పది చేతులు, ఐదు ముక్కులు. ఆ ఆ ఆ ఆ
నేను కొట్టిన జంతువు కింద నడవదు, మీద నడవదు, భూమికి రెండు గదాలు ఎత్తున పై మక్కడ చూసుకున్నా పళ్ళు పళ్ళు గిలుచుకుంటా అటే పోతావు, ఇటు పోతావు రా.
ఆ ఏ పిల్లలు, మీరు పది కాళ్ళ జంతువు చూసిరా? చూసిరా?
ఐదు తలలు పది కాళ్ళు
ఐదు తలకాల జంతువు చూసిరా? చూడలేదట.
వాళ్ళే తెలవదు.
అదేంటి మరి?
నేను చెప్తా, ఇంతమంది తమ్ముడు చెల్లెలు ఎవరు చెప్పినా ఐదు వందల రూపాయలు ఇచ్చి తీసుకుంటా.
ఆ ఆ ఆ బాయ్ ఇచ్చి తీసుకుంటావు మళ్ళా?
వాళ్ళకి ఇస్తానా?
ఆహా, ఇస్తావా? ఎవరైనా ఏక్ బార్ పోతుంది చెప్పొద్దు.
పోతున్నదే ఏ బార్. ఐదు తలలో పది కాళ్ళు పది చేతుల జంతు పేరేంది?
ఏక్ బార్
పాము.
పప్పుల కాలేసాడు పావాడ కాదు కాదు. రే దో బార్ రే తీన్ బార్ సచ్చిన పీనిగే.
ఏంటిది అది? నువ్వు కొట్టే సచ్చిన పీనుగా, సచ్చిన పీనుగా ఇదంతా అబద్ధం.
ఎందుకురా
మరి సచ్చిన పీన పది కాళ్ళు పది చేయనట్టుంటాయి.
చెప్తా విను. ఒక్క మనిషి చచ్చిపోతాడు. ఆ ఆ సచ్చిన పీంగని పాడల బండ పెట్టుకొని ఎంతమంది ఎత్తుకుంటారు?
నలుగురు ఎత్తుకుంటారు.
నలుగురు పాడలు మోస్తారు.
అవును,
ఈ పాడలు మోసే నలుగురు ఆ చచ్చిపోయిన పీంగ చుట్టూ మొత్తం ఎంతమంది?
ఐదుగురు ఐదు
ఐదుగురికి ఎన్ని తలకాయలు ఉంటాయి?
ఐదు పది పది ఐదు ఐదు.
ఎన్ని కాళ్ళు ఉంటాయి? ఎన్ని చేతులు ఉంటాయి? ఎన్ని ముక్కులు? ఎన్ని నోర్లు ఉంటాయి? సచ్చిన శవం కింద నడుస్తుందా?
నడవదు నడవదు.
మీద నడుస్తుందా? భూమికి రెండు కాళ్ళు ఎత్తునా పల్లికి ఇచ్చుకుని పై పక్క దాటి.
అందుకే నీ పేరు సత్య కొడుతున్నావు. ఇంత కొట్టి నువ్వు సచిన చంపేది.
మరి సత్యుడిని కదా కొట్టకపోతే బతుకున్న కొడతా, వాడిని పాలలో పగలు వచ్చిన భర్త కొడతారు. అందుకే నేను సత్యుడు మళ్ళీ సంతోషం.
ఆ విధంగా ఆనంద సింహరాజు అడవిలో ఏట మార్గం చేస్తుండట. చేయంగా చేయంగా ఆ అడవిలో ఇంకో ఇంత జరుగుతుంది. ఏమో తెలుసుకుందాం.
అంతలోన ఒక ఆవు నాసై, ఎండలోన ఒక ఆవు నాసై, కంబరక ఆవు మేసరాసై, కొలన నీరు
ఎవరా ఎద్దు ఎవరా మొద్దు నన్ను పొద్దు అంటావు?
ఏమిరా మోద్దు? ఏ ఓలు ఎద్దు మరి మరి నన్ను ఎద్దు అంటావు?
అయితే అదే అడవులో ఒక వింత ఏంటిది?
ఏ ఇదే చూడండి భక్తులారా, పిల్లలు మీరు కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కాపలా కూర్చో, కూర్చోండి.
వదిలిపెట్టడు. కూర్చోవాలి.
వినండి భక్తులారా, అదే అడవిలో ఇంకో ఇంత జరుగుతుందట.
అయితే అనంతరాజు వేటాడుతుంటే పెద్ద పులి తప్పించుకోపోయిందా?
అదే అడవిలో ఇంకో ఇంత జరుగుతుంది.
ఆ
ఆ అడవిలో ఒక గొడ్ల కాపరి గొడ్లను తోలుకొని మేపుకొని ఇంటికి వస్తుందట.
ఆ ఆ
అదే మందలో ఒక ముసలి హావు నిండు గర్భం లేకుండా నడవలేక ఆ యొక్క వెనకబడిపోయాడు.
ఆ
ఆ యొక్క చిత్రమారి పెద్ద పులి ఆనంద సింహమారాజు ఎప్పుడు ఏట మార్గం చేస్తుండో ఒక చిత్రమారి పెద్ద పులి తప్పించుకొని పోయిందట.
ఆహా ఆ
ఆనందరాజు అనుకుండు, ఏహే నాది రాసధర్మ, ఈ పెద్ద పులి తప్పించుకొని పోయింది.
ఆ పోయింది
అడవిలో ఎక్కడ ఒక్క చుక్క నీళ్ళు లేవు. దాని భూపైనప్పుడు ఈ కోట దగ్గరికి వస్తుంది.
వస్తుంది.
ఆ వచ్చినప్పుడు దాన్ని చంపి నేను ఇంటికి పోతా అని ఆ యొక్క ఆనందరాజు ఒక వటావృక్షం కింద హాయిగా నిద్రపోతుండట.
ఆహా నిద్రపోతాడు.
అదే చిత్రమారి పెద్ద పులి అడవి అంతా తిరిగి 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 కోడేరు దగ్గరికి వస్తుంది.
వస్తుంది.
ఈ గొడ్ల కాపరి ఆవుని మర్చిపోయాడు, వెనకబడిపోయింది. ఇది నడవలేక పచ్చడి గరకపోసలు మేసుకుంటా కోనేటి దగ్గర ఉందట.
ఆ
ఈ గొడ్డు ఎప్పుడు ఉందో పెద్ద పులి దగ్గరకు వస్తుంది. అక్కడికి వస్తానికే పెద్ద పులి గోమాతను చూశారు.
చూశాడు.
అగ్గో ఇలా పొద్దున లేచి ఎవరి ముఖం చూశారు, ఒంటింట కుందేలు వచ్చినట్టు ఇక్కడ ఆవు కనబడుతుంది, దీన్ని చంపి నా కడుపునిండా బుధిస్తా అని ఆ చిత్రమారి పెద్ద పులి చిన్నగా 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 ఆవు దగ్గరకు వస్తుంది.
వస్తుంది.
ఈ ఆవు పెద్ద పులి అంక చూశారు.
చూసింది.
అయ్యో పరమాత్మ, నా గొడ్ల కాపరి ఇంటికి వెళ్ళిపోయిండు, పెద్ద పులి వస్తుంది, నన్ను చంపి దాన్ని కడుపునిండా బుధిస్తుంది, ఈ అడవిలో నన్ను కాపాడేవారు ఎవరున్నారు అని చెవులు నేల పారవేసుకొని పంబో పంబో నడుస్తుందట ఆ యొక్క గోమాత. ఈ శబ్దము చెట్టు కింద పడుకున్న ఆనందరాజు చెవుల పడ్డది.
అబ్బా,
దిగ్గున లేచిండు, ఏంది ఆవు ఇప్పటిదాకా చక్కగా మేస్తుంది, అంబో నడుస్తుందని నాలుగు మూలలు చూశాడు. జిత్తలమారి పెద్ద పులి ఆవు దగ్గరకు వస్తుంది. ఆనందరాజు అనుకున్నాడు, ఏ నాది రాస ధర్మ, ఈ పెద్ద పులి వచ్చి ఆవును చంపుతుంది, మరి పెద్ద పులిని చంపాలి, ఆవును రక్షించాలి అని ఆనందరాజు దిగ్గున లేచి బాణం తీసి బాణం పుల్ల తీసి పెద్ద పులికి ఏ విధంగా
ఏమని?
వెంటన బాలుడు బాణము తీయగ చరచరమాని హరహర చూడుము తూటి తప్పియు ఆవు తగిలి గాండ్రమలతో హాపులుగా గంతులేసి పరిగెత్తావా. వెంటన బాలుడు పకీరు వచ్చి ఆవు పైన పడి
భారత వీర కుమార వీర బ్రహ్మచరితం,
పాపం ఇప్పుడు నా కర్మ
భారత వీర కుమార వీర బ్రహ్మచరితం,
అబ్బా గోమాత గోమాత, అన్యాయముగా నీ ప్రాణము తీశాను తల్లి.
అయ్యయ్యో,
ఇవాళ ప్రొద్దున ఎవరి ముఖము చూశానమ్మా?
నా మగమే చూసినావు.
భగవాన్ని చంపుదామంటే ప్రేమ ఉన్నవాడే చనిపోయినట్టు తల్లి.
అవునవునవును.
అన్యాయముగా నీ ప్రాణము తీశాను గోమాత. కాతులంబు గోవును పట్టగా కొట్టిది బాణమున.
అయ్యా
ఏ జనుమమున చేసిన పాపము ఎరగనైతి దేవా.
ఏమి చేయుదును కర్మ మిట్టులా అనుభవింపనాయే.
అయ్యా తందాన దేవానందన
గోవును కొట్టిన గొప్ప పాపము గిట్టు జన్మమునకు.
అయ్యా తందాన దేవానందన
గోరు గోరు నా దుఃఖమందు ఎడవసాగినాడా.
అయ్యా తందాన దేవానందన
కాకులు తినుతూ వడముల బట్టి హరియడ తపమునకు.
అయ్యా తందాన దేవానందన
పడుల సైన్యముల విడిచి అడవికి ఎట్లు వెళ్ళేదాను.
అయ్యా తందాన దేవానందన
జల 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 కన్నుల పుల్ల నీళ్లు కాసినాడా.
అయ్యా తందాన దేవానందన. ఏమిరాని ఏడుసుడు?
ఏమిరా తోచుడు?
ఆ అనంతరాజు ఆ కొట్టు నిలబడి ఓటిపోయేలా ఏడుస్తున్నాడు.
ఏ ఆనందరాజు దిగ్గున లేచిండు. ఏ పెద్ద పులి వస్తుంది ఆవును చంపడందుకు అని దిగ్గున లేచి బాణం తీసిండు, బాణం పుల్ల తీసిండు, నారి గుంజి ఆ యొక్క పెద్ద పులికేసిండట.
శబాస్.
ఆ బాణం పుల్ల అర్రర్రర్ర కూడా పోతుంది పెద్ద పులి మీదికి. ఈ శబ్దము ఆ పెద్ద పులి చెవుల పడ్డదట.
అబ్బా,
ఓహో, ఎవడో ఏటగాడు నన్నేమో చేస్తున్నాని ఆ పెద్ద పులి ఆవు పైన చెంగున దునికి జంగల్లో పడి వెళ్ళిపోయిందట.
పెద్ద పులి పట్టించుక
ఆ పెద్ద పులి వెళ్ళిపోగానే దాటి ఎప్పుడు దునికిందో ఈ ఆవు కొంచెం పక్కకు జరిగిందట. ఆ వేసిన బాణం పుల్ల రైన వచ్చి ఆవు డొక్కలే గుచ్చుకున్నది.
అయ్యో,
ఆ ఆవు నేల కొరిగి కాళ్ళు విల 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 కొట్టుకుంటా హంబా హంబా అని అక్కడికక్కడికే చనిపోయాది ఆవు.
ఆ గొడ్డు ఎలా ఉంది?
ఆ గొడ్డు ఏ విధంగా ఉంది? నిండు గర్భం తేటుందట.
అరే
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు రాలినట్టు ఆవు చనిపోయాది. ఆవు గర్భంలో దూడ చనిపోయాది.
అయ్యో,
ఆనందరాజు పరుగు పరుగునొచ్చి ఆ ఇళ్ళనముడు పక్కకేసి, అయ్యో పరమాత్మ, నా తల్లిదండ్రులు వద్దు కొడుక వద్దు కొడుకు ఎంత చెప్పినా వినకుండా నూతనంగా ఏట మార్గం వచ్చి ఆ పులిని చంపబోయి గోవును చంపా. ఈ పాపం నాకు ఎలా పోతుంది?
చంపాను. అగో,
తెలిసిన పెద్దలు అంటారు, స్త్రీ హత్య, బ్రాహ్మణహత్య, పిల్లి హత్య, మరే గోహత్య చాలా గొప్పదంటారు, చాలా పెద్దదంటారు.
అవును
అదే కాకుండా తెలిసిన వాళ్ళు తెల్లవారి నీ ముఖం చూస్తే కోటి పుణ్యం అంటారు.
అంటారు.
తెలిసిన వాళ్ళు నీ పాద సేవ చేస్తారు, నీ పాద పూజలు చేస్తారు తల్లి అని గొల్లు గొల్లు ఏడుస్తుండట.
అవును, అయ్యయ్యయ్య, ఏమని
ఆనందరాజు అనుకుండు, నేను గోవును చంపా, ఈ పాపం పోయిందనక తిరిగి నా ఇంటికి పోను, నా ముఖం నా తల్లిదండ్రులు చూపించను, ఈ గోవును చంపా పాపం పోయిందనక నేను యాత్రలు తిరుగుతా అని ఆనంద రాజు పోయి ఆనంద యోగి అవుతుందట.
ఓహో చూపించా. ఆహా, పోయి అబ్బో,
ఆ రాజభూషణాలు తీసి మూట కట్టి భటులకు ఇచ్చాడు. ఓ భటులారా, ఆ ఈ గోవును చంపిన పాపం తిరిగిన దాకా నేను ఇంటికి రాను, మా నాన్నగారి మా అమ్మగారు చెప్పండి.
రాజు ఏమంటున్నావు?
ఆనందరాజా, అయితే అడవిలో వేటాడుకుంటా వేటాడుకుంటా ఒక గొడ్డును చంపినావు.
ఆ అవును
ఈ గొడ్డును చంపింది మేము నలుగురు చూసినా కానీ ఎవరు చూడలేదు కదా.
అవును అవును,
నువ్వు రాజు, ఈ గొడ్డును చంపితే మనకే పాప పొలంగా ఇంటికి వందా?
మన పెద్దవాళ్ళని రాజు నాకు పాపం లేదంటవా నాయన?
అవును.
ఓ భటులారా, ఇదే దారి కూడా పోతుంటావు, దారిలో నిప్పు కడత ఉంటుంది, నిప్పి అగ్గి, ఆ అగ్గి ఖాళీ మరి చూసి కాలేస్తే ఏమవుతుంది?
అగ్గి
అగ్గి పైన పెద్ద బాణ కేవలపడ్డ కాలు బొక్కే వస్తుంది, కాలు బొక్కే వస్తుంది.
చూడ కాలేస్తే ఎవరైనా చిన్నోళ్ళు వేసినా పెద్దలు వేసినా బొక్కలే వస్తాయి.
వస్తాయి.
నిప్పు నిప్పే, తప్పు తప్పే. నాయనా ఓ భటులారా, మీ నాన్నగారు మా నాన్నగారు చెప్పని చెప్పి ఆ రాజభూషణాలు తీసేసి కాషాయ బట్టలు కట్టుకున్నాడు, విభూతి జరుపుకున్నాడు.
ఆహా,
ఆకుడు వాళ్ళ ఏ విధంగా పోతున్నాడు?
ఆనంద సింగ్ మహారాజు గోహత్య బాబు పోవడానికి పుణ్యయాత్ర కలుగుతాడు. ఆనంద సింగ యాత్ర జరగతవరి పురమునకు ఆనంద సింగు యాత్ర జరగతవరి పురమునకు తేరి బాలుడు వీరం బొట్టయ పాదం పట్టిందా.
ఎవరి బాలుడో ఏమి సంగతని వీర బ్రహ్మడు కాశీనగరముకు చెందిన వాడను చెప్పి ఉన్న నేను. కన్నుల కానుక నేను చేసి ఘోర పాపమయ్యా. వేట మార్గమున హడవికి పోయే విల్లనములతో గోవును కలియు వ్యాఘ్రమొక్కటి పక్షం బలమూనే వ్యాఘ్రము మీదికి బాణము వదులక హావుకు తగిలిన
అరే
గోవును చచ్చిన గొప్ప పాపము ఎట్లు తొలగునేవా.
అవును.
గోవును చచ్చిన గొప్ప పాపము ఎట్లు తొలగునేవా.
ఎవరా పాపము?
ఏమిరా కోపము?
అయితే అనంతరాజు యోగి అవతారం ఎత్తి ఎక్కడ పోతున్నాడు?
ఆనందరాజు పోయి ఆనంద యోగి అయిందట.
యోగి అవతారం ఎత్తి
ఆకులు అలములు తినుకుంటా తినుకుంటా యాత్రలు తీసుకు తిరుక్కుంటా తిరుక్కుంటా కొన్ని యాత్రలు చూసుకుంటా చూసుకుంటా ఆనందరాజు హరిహరాపురం చేరుకున్నాడు.
చూసుకుంటా అక్కడ ఎవరున్నారు? ఎవరు?
ఊరు బయట తటాకం దగ్గర బ్రహ్మంగారు కొంతమంది భక్తుల దగ్గర అక్కడ ఉపదేశాలు ఇచ్చుకుంటూ అక్కడ ఉండిపోయారు.
శబా
ఆనందరాజు పోయి వేడుకుంటున్నాడు,
స్వామి గురుదేవా దగ్గర స్వామి.
బాలక నీదెవరు, నీ పేరేంటిది,
కుర్ర అమ్మ
నాయన, నా పేరు అనంతరాజు, నాది కాశీ పట్టణము.
ఆ మీది ఏ ఊరు,
అనుకో ఇక్కడ పోయి ఊరుకో.
మీ తల్లి పేరు, ఆ
నాయన, నా తండ్రి పేరు విజయసింహరాజు,
ఇక్కడ వీడియో తీయాలా, నీకు టైం చెప్పాలా?
ఆ
మా తల్లి పేరు తిరగమాంబ, మా కులము క్షత్రియ కులము.
మీ కులము? ఓ ఆనందరాజా, పరఘోరమైన బాధపడుకున్న నా వద్దకు వచ్చావు, నువ్వు ఏం చేశావు బాబు?
స్వామి నాయన, నేను ఒకనాడు మా తల్లిదండ్రి ఎన్ని విధాలు చెప్పినా వినకుండా నేను వేట మార్గానికి అడవికి పోయి అడవిలో వేటాడి వేటాడి వేటాడి
ఆ ఆ పోయి ఆ
నీకు బుద్ధి లేవు, ఫాల్తు ఫాల్తు.
తుదకు ఒక పులిని చంపబోయి ఆవును చంపాను.
ఆ
ఆవును చంపిన ఆ పాపం ఎలా తొలగిపోతుంది?
ఆ
అడవుల వెంట ఆకులు అలములు పండ్లు పొలాలు తినుకుంటూ అవుపడ్డ సాధుల దర్శనం చేసుకుంటూ అవుపడ్డ నదులలో స్నానం చేసుకుంటూ ఎక్కడ పోయినప్పటికైనా నేను చాలా గోత్య పాపం చేసినాను కాబట్టి ఆ మహానుభావుడు నా కంటికి అవ్వలే.
ఆ ఆ ఆ ఆ
ఇక్కడికి వచ్చేసరికి భగవంతుడు లెక్క మీరు కనిపించారు. నేను గొడ్డును చంపాను, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చెప్పు స్వామి.
శభాష్ బాలక ఆనందరాజా, ఎక్కడికి రావాలో నువ్వు అక్కడికే వచ్చావు. కానీ ఓ ఆనందరాజా, నువ్వు గోవును చంపిన పాపం తర్వాత చెప్తా గాని పూర్వజన్మములో నువ్వెవరో తెలుసా, నేనెవరో తెలుసా?
స్వామి తెలవదు.
ఓహో ఆనందరాజా, పూర్వజన్మములో నువ్వెవరో నేనెవరో ఒకసారి చెప్తా, అక్కడ కూర్చో బాబు.
సరే.
అవో
మరి కాదంటావా ఇంకా ఏమంటావో రసబాల
అవును
అవునంటావా కాదంటావా ఏమంటావా రసబాల
అవును అవునంటావా కాదంటావా ఏమంటావో అద్దాల పెద్దవా.
ముగురాము గూడి మనము ముదముతో సబదించగాను కష్టమును భరింపలేనని గట్టిగా మనమెట్ట పూరై
అవును అవునంటావా కాదంటావా ఏమంటావో కంటిల ముసలవా.
కష్టమోలో తీర్చుదామని ఇష్టమోతో జన్మమెత్తి భక్తులకు దారి చూపక బాధపడుతున్నట్టు
శివుడి ముక్కు చిన్నాడా
నేను ఎత్తున్నావయ్యా నీవు ఈసారున్నవయ్యా నేటికి ఈనాటికి ఈ తొడగ
ఏమంటావో సిప్పిరెంటికల చెల్లెవా
జరిగిన కార్యము నాకు చింతకంగా బబులాకు ముందు జరిగే కార్యక్రమము ముదముతో యోచించవయ్యా.
ఏమంటావో బొడగుండు బొడగుండు
అవునంటావా కాదంటావా ఏమంటావా నా సభాలాలు
అవును అవునంటావా కాదంటావా ఏమంటావో
కొన్ని పళ్ళ చిన్నోడా. ఓహో ఆనందరాజా,
ఆ స్వామి
పూర్వజన్మములో నువ్వెవరో నేనెవరో నీకు తెలుసా?
నాకు తెలియదు, చెప్పు.
ఆనందరాజా, పూర్వజన్మములో నువ్వు కైలాసం వేల శివశంకరుడు నువ్వు,
ఆ ఓ శివాశంకరుణ్ణి నేను,
నేను వైకుంఠ వేలే ఇష్టమూర్తిని నేను, నువ్వు.
మీరు స్వామి.
ఆ
మరి కైలాసంలో పరిపాలించే శివాశంకరుణ్ణి నేనంటారు, వైకుంఠాన్ని పరిపాలించే విష్ణుమూర్తి నీవు.
అవును అవును.
ఈ భూలోకానికి ఏం పనికొచ్చినా మనం?
నాహిన ఆనందరాజా, మానవులు అఘోరమైన పాపాలు చేస్తున్నాడు ఈ భూలోకంలో.
ఆ ఓహో
ఈ భూతల్లి ఆ పాపాన్ని మోయలేక మన దగ్గరికి వచ్చారు.
ఆ ఆ
ఆ తల్లికి అలనాడు చెప్పాం, మేము త్రిమూర్తులం అవతారం మార్చి మానవులు చేసిన పాపాన్ని పటాపంచనం చేస్తానని ఆ తల్లికి అభయం ఇచ్చా.
ఆ ఇచ్చారు.
అదే విధంగా నువ్వు శంకరుడు ఆనందరాజుకు వచ్చావు, నేను ఇష్టమూర్తిని బ్రహ్మంగారిగా వచ్చా.
ఆ ఆ స్వామి స్వామి నాది చిన్న డౌట్.
ఏంటది?
అయితే నువ్వు విష్ణుమూర్తివి, నేను శంకరుని.
అవును
ప్రతి ఒక్క జీవిని ఇచ్చేది మనమే, జీవిని తీసుకుపోయేది మనమే, దేవుళ్ళమే కదా స్వామి.
అవును అవును ఆ
నేను వేట ప్రాంతానికి పోయి ఒక పులిని తప్ప ఆవిడ చంపాను, మనకు పాపం లేదు కదా.
ఆ అవును. నాయన, పెద్దవాళ్ళు చేసినా తప్పే, చిన్నవాళ్ళు చేసినా తప్పే, తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పు తప్పే నాయన.
ఓహో ఎవరు చేసినా అంతేనా?
ఈ తప్పు పోవాలంటే,
ఈ గొడ్డును చంపావు పాపం పోవాలంటే.
ఈ గొడ్డు చంపిన పాపం పోవాలంటే నీకు మళ్ళీ ఒక్క మానవ జన్మ ఎత్తాలి.
ఆ స్వామి స్వామి ఏ జన్మ ఎత్తవని ఎత్తుతా కానీ ఈ మానవ జన్మ మాత్రం నాకు వద్దు స్వామి. మానవ జన్మ ఎత్తి ఎన్నో.